Ajay, is everything okay? ఇంత వర్షంలో ఆ చెమటేంటి? ఏసీ వేనా?
No thanks.
Ajay, ఎందుకు అక్కడే నిలబడ్డావు? కమాన్.
లేదు శృతి, నేను రాలేను శృతి. నేను అక్కడికి వస్తే
వాట్?
చెప్పాలనుకున్నది చెప్పలేదు శృతి.
ఏమైంది?
నువ్వంటే నాకు చాలా ఇష్టం శృతి.
ఓ, నువ్వంటే నాకు ఇష్టమే.
అది కాదు శృతి, చెప్పడానికి చాలా కష్టంగా ఉంది, టెన్షన్గా ఉంది. చెబితే నువ్వు ఎక్కడ దూరం అవుతావు అని భయం వేస్తుంది Shruti. I love you Shruti, really I love you.
Ajay, are you joking?
నేను సీరియస్గానే చెప్తున్నాను శృతి, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నాను. అవును శృతి, శృతి నన్ను నేను ఇష్టపడేదానికంటే ఎక్కువగా, నిన్ను నువ్వు ఇష్టపడేదానికంటే ఎక్కువగా, నన్ను కనిపించిన మా అమ్మా నాన్నకంటే ఎక్కువగా నిన్ను ఇష్టపడుతున్నాను శృతి. నువ్వు అలా చూస్తే నాకు భయం వేస్తుంది. దయచేసి ఇష్టం లేదని మాత్రం చెప్పకు please Shruti.
Ajay, get up. ఊరికే న్యూసెన్స్ క్రియేట్ చేయకు, పైకి లే.
అది కాదు శృతి, నీ
ఏ అబ్బాయి లవ్ గివని నా వెంట పడి తన లైఫ్ స్పాయిల్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
అయ్యో శృతి ప్లీజ్, అలా కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను శృతి, కావాలంటే నీకోసం నా ప్రాణాలు ఇస్తాను శృతి, ప్లీజ్ శృతి, కాదనకు శృతి.
అందుకే నీతో ఫ్రెండ్షిప్ చేశాను. అజయ్, get up Ajay.
శృతి, కాలేజీలో చేరినప్పటి నుంచి నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ప్రాణం Shruti. I love you Shruti, I love you.
రే ఇడియట్, నాకెందుకురా నీ ప్రాణం? నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఇవ్వు నీ ప్రాణం. ఒక అమ్మాయి ఒక అబ్బాయితో క్లోజ్గా మూవ్ అవడం తప్ప ఆ మాత్రానికే లవ్వా? ఆఖరుకు చూపించావు కదరా నీ మగ బుద్ధి.
నేనంటే నీకు కూడా ఇష్టమే కదా శృతి, నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావు అని నాకు తెలుసు.
హే, నేనెందుకురా నిన్ను లవ్ చేయాలి? నాకు ఓ మనసుంది. నేను ఒకతన్ని ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. అతన్నే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ చేసుకున్నాను.
శృతి ప్లీజ్ శృతి, అలా అనకు శృతి. నువ్వంటే నాకు ప్రాణం శృతి. శృతి, ఒకవేళ భగవంతుడే వచ్చి నీకు శృతి కావాలా, ఈ ప్రపంచం కావాలంటే నాకు నువ్వే కావాలంటాను శృతి. ప్లీజ్ శృతి, నీకు దండం పెడతాను శృతి, కాదనకు ప్లీజ్.
ఒకవేళ నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే సూసైడ్ చేసుకుంటాను. ఛ! ఏ రోజు నీ మొహం నాకు చూపించుకో. నీ మొహం చూడాలన్నా నాకు అసహ్యం వేస్తుంది. నీతోనా నేను ఫ్రెండ్షిప్ చేసింది? Get lost, get lost, get lost. Kumar, Kumar, అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం తప్ప. నేను అజయ్ అనే వాడి గురించి చెప్తుండేదాన్ని కదా. వాడు ఆఖరికి ఆఖరికి వాడి బుద్ధి చూపించాడు. ఈ రోజు I love you చెప్పాడు. వాడు చేసింది తప్పు కదా. కుమార్, నువ్వు నన్ను ఎప్పుడూ అడిగేవాడివి కదా, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావు, ఒక్కసారి కూడా నాకు I love you చెప్పవా అని. ఇప్పుడు చెప్తున్నాను, I love you Kumar, I love you. నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, చచ్చిపోతాను.
నువ్వు లేకపోతే నేను బతకను, చచ్చిపోతాను.
ఏయ్, ఎందుకు అలా ఉరుకుతున్నావు? నీకు నీ గర్ల్ ఫ్రెండ్ హ్యాండ్ ఇచ్చిందా? నోరు మూసుకో.
రే అజయ్, ఇక్కడేంట్రా?
అజయ్, రే అజయ్, అజయ్, ఏంట్రా ఈ వానలో?
హాస్టల్కి వెళ్దాం పదా.
లేరా, లే, వెళదాం, లే లే, పద వెళదాం.
రాలేదు శంకరన్న, నేను చాలా తప్పు చేశాను శంకరన్న.
ఏడవరా, బాగా ఏడు. ఏడిస్తేనన్నా నీ గుండెల్లో బాధ తగ్గిపోద్ది. ఏడు.
లే శంకరన్న, ఈ మనసుకి చాలాసార్లు చెప్పాను, అది నా మాట వింటలే శంకరన్న.
అవన్నీ హాస్టల్కి వెళ్ళి మాట్లాడుకుందాం లేరా, పద రా రారా. ప్రేమ అనేది బలవంతంగా ఇచ్చేది కాదు, తీసుకునేది కాదు. దానంతట అదే పుట్టాలరా. మీరు ఒక అమ్మాయిని చూస్తారు, దాన్ని వెంట పడతారు. అది కాదంటే లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు.
శంకరన్న వర్షంలో తడిచాడు, జ్వరం వస్తుందేమో, ఈ టాబ్లెట్ ఇయ్యన్నా.
వేసుకో.
ఇంత చిన్న టాబ్లెట్ ఆ బాధను తగ్గించలే శంకరన్న.
ఆ అమ్మాయి ఇంకోని ప్రేమిస్తుందని తెలిసి కూడా ఇంకా అమ్మాయి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? మర్చిపో.
ఆమె వేరే వాడిని ప్రేమిస్తున్న సంగతి నాకు తెలుసు శంకరన్న. ఆ అమ్మాయి ఫోన్లో ప్రేమిస్తున్న వ్యక్తి వేరెవరో కాదన్నా, నన్నే. అవును శంకరన్న, కుమార్గా శృతికి నేను ఎలా పరిచయం అయ్యానంటే, Excuse me sir.
Yes,
Sir, నాకు ఈ బ్రీఫ్ కేసు దొరికింది సార్.
అదే కలర్. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన బ్రీఫ్ కేసు.